అనేక చర్మ వ్యాధులు, మొండి వ్యాధులను నయం చేసుకోవచ్చని యోగా శిక్షకులు ఎలిగేటి కృష్ణ చెబుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో లోకల్ ఎయిటీన్ యోగాతో పాటు మడ్ బాత్ పై ప్రత్యేక కథనాన్ని అందించే ప్రయత్నం చేయగా, యోగాతో పాటు మడ్ బాత్ చేయడం ద్వారా అనేక అనా- ఆరో- అనారోగ్య సమస్యలు దూరమై ఆరోగ్యవంతులుగా తయారవుతామని వారు చెప్తా ఉన్నారు. అనేక ఆసుపత్రులకు తిరిగినా నయం కాని జబ్బులు కూడా యోగా, మడ్ బాత్ ద్వారా నయమయ్యాయని వారు చెబుతున్నారు.
నమస్తే అండి, నా పేరు ఉపేందర్. నేను గత ఐదు సంవత్సరాల నుంచి యోగా చేస్తున్నాను, సాధన చేస్తున్నాను ఎలిగేటి కృష్ణ ఆధ్వర్యంలో. నాకు ఈ బ్రాంకైటిస్ అనే సమస్య ఉండేది. అంటే దుమ్ము కానీ ధూళి కానీ ఏదైనా లోపలికి వెళ్తే ముక్కు కారడం, దగ్గు ఆగపోయేది. ఎప్పుడైతే ఈ భస్త్రికా లాంటి కొన్ని ఆసనాలు ఎప్పుడైతే చేస్తున్నానో అప్పటి నుంచి ఈ పూర్తిగా నయమైంది. నేను మెడిసిన్ కూడా ఏం లేదు, అప్పుడు చాలా వాడేది మొండి కప్పని అవి ఒకటి ఒకటి. ఇప్పుడు ఎలాంటి మెడిసిన్ లేదు. నిత్యం రోజు ఒక వన్ అవర్ కేటాయించి చేస్తున్నాను. ఇప్పటి వరకు చాలా ఆరోగ్యంగా ఉన్నాను. ఎలిగేటి కృష్ణ వారికి ధన్యవాదాలు.
పతంజలి యోగా ద్వారా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి, రోగం రావడం కంటే రోగాన్ని నిరోధించుకునేటువంటి శక్తి మనం పెంపొందించుకోవాలి. ఈరోజు ప్రస్తుత సమాజంలో గతంలో కొన్ని చాలా ఏళ్ళ కిందట ఎక్కడో ఊరవతలకు హాస్పిటల్ ఉంటుండే. ఇప్పుడు ప్రతి వీధి వీధికి ఒకటి కాదు రెండు మూడు దవాఖానాలు, మందుల షాపులు తయారవుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే మన లోపల రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం, తద్వారా అనేక కాలుష్య వాతావరణంలో అనేక రోగాలు పాలవుతున్నాం. మరి దీనికి దీనికి సాధన, దీనికి సమస్యకు పరిష్కారం ఏమని ఆలోచిస్తే మన భారతీయ ఋషులు, సంస్కృతి, మన గురు పరంపర దీనికి ఎప్పుడో మనకు సమాధానం ఇచ్చారు. దానికి మన పతంజలి మహర్షి ద్వారా వారు అష్టాంగ యోగము, అష్టాంగ యోగం అంటే అష్టము, ఎనిమిది అంగాలు. ఒక అంగము యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారణము, ధారణ, ధ్యాన, సమాధి. ఈ ఐదు అంగాల మధ్య రోజు నిత్యము ఒక గంట సేపు మనము సాధన చేస్తే మనం వంద సంవత్సరాలు ఎలాంటి ఆరోగ్యం లేకుండా మంచి ఆరోగ్యం అనే ఆరోగ్యాన్ని ఆనందంతో అనుభవిస్తూ జీవించే అవకాశాలు మనము మన గురు పరంపర ఇచ్చింది. అయినప్పటికీ కూడా మనము వాటిని సాధన సాధన చేయలేకుండా ఈ భౌతిక పోకడలకు, పాశ్చాత్య పోకడలకు అలవాటు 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 పడి మనం ఆరోగ్యాన్ని అనారోగ్య పాలవుతున్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఆనందం అనేది బయట లేదు, బయట వస్తువుల ఆనందం లేదు. మన ఆనందం మన మన లోపలనే ఉంది. మనలో ఉన్న ఆనందాన్ని మనం మనము అనుభవించాలంటే ఈ పతంజలి
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.